Welcome to K T V news. కూటమి ప్రభుత్వం ఏడాది పాటు జరిగిన పాలనలో ప్రజలకు జరిగిన అన్యాయంపై వైసీపీ పార్టీ వెన్నుపోటు పుస్తకాన్ని అన్నమయ్య జిల్లా వైసీపీ కార్యాలయంలో ఆవిష్కరించడం జరిగిందని ysrcp అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ బూటకపు హామీలు, అసత్య ప్రచారాలతో గతంలో కూడా అధికారంలోకి వచ్చి మరలా ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పి నిజం చేసే మనస్తత్వం చంద్రబాబు నాయుడుదని, కేవలం ఒక గ్లోబల్ ప్రచారంతో మరలా హామీలను ఇచ్చి మళ్లీ ఒకసారి అధికారంలోకి రావటం జరిగిందన్నారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు చంద్రబాబు నాయుడు పరిపాలనకు మధ్య గల వ్యత్యాసాన్ని ప్రజలకు తెలియజేయడం కోసం ఈరోజు వెన్నుపోటు పుస్తకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో ఆవిష్కరించడం జరిగిందన్నారు.
బూటకపు హామీలు కావచ్చు, అసత్య ప్రచారాలతోనే ఆయన గతంలో కూడా అధికారంలోకి రావడం జరిగింది. కానీ మరలా ఒకసారి ఆయన చెప్పిందే ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పి నిజం చేసే మనస్తత్వం చంద్రబాబు నాయుడు గారిది. కేవలం ఒక గ్లోబల్ ప్రచారంతో ఆయన మరలా కూడా హామీలన్నీ ఇచ్చి మళ్ళా ఈరోజు మళ్ళా అధికారంలోకి రావడం జరిగింది. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాదాపు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బేరేజ్ చేస్తూ ఈరోజు వెన్నుపోటు రాజకీయం అని ఒక బుక్కును ప్రచురించడం జరిగింది. ఇది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా పార్టీ ఆఫీసుల్లో ఈరోజు దీన్ని ఆవిష్కరించడం, రేపు మళ్ళా నియోజకవర్గ ఆఫీసుల్లో కూడా దీన్ని రిలీజ్ చేసి పూర్తిగా దీన్ని ప్రజల్లోకి తీసుకొని పోయేదానికి చంద్రబాబు నాయుడు గారి ఈ సంవత్సరం పరిపాలన కావచ్చు, గత పరిపాలన కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉండింది కావచ్చు, ఇవన్నీ ప్రజలకు క్షుణ్ణంగా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే మీరు వాళ్ళు ఇచ్చిన కనీసం మనం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినారు, ఇంకా సూపర్ సిక్స్ లేదు ఏమి లేదు అన్నీ ఇచ్చేసినాం, ఇంకా సూపర్ సిక్స్ మాట ఎత్తే నాలుగు పోయాల్సి వస్తుందని. ఎందుకంటే అంత బెదిరింపు ధోరణితో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజల పక్షాన నిలిచి ఏవైతే నువ్వు హామీలు ఇచ్చావో, నీ సూపర్ సిక్స్ కావచ్చు, నూట నలభై హామీలు కావచ్చు, అవన్నీ నెరవేర్చడానికి కోసం నిజంగా ఇంకా నిరంతరం పోరాటం ప్రజల్లోనే ఉండి పోరాటానికి సిద్ధమవుతుంది కూడా తెలియజేస్తుంది. రెండు మాటలు బూటకపు హామీలు కావచ్చు, అసత్య ప్రచారాలతోనే ఆయన గతంలో కూడా అధికారంలోకి రావడం జరిగింది. కానీ మరలా ఒకసారి ఆయన చెప్పిందే ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పి నిజం చేసే మనస్తత్వం చంద్రబాబు నాయుడు గారిది. కేవలం ఒక గ్లోబల్ ప్రచారంతో ఆయన మరలా కూడా హామీలన్నీ ఇచ్చి మళ్ళీ ఈరోజు మళ్ళీ అధికారంలోకి రావడం జరిగింది. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాదాపు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బేరేజ్ చేస్తూ ఈరోజు వెన్నుపోటు రాజకీయం అని ఒక బుక్కును ప్రచురించడం జరిగింది. ఇది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా పార్టీ ఆఫీసుల్లో ఈరోజు దీన్ని ఆవిష్కరించడం, రేపు మళ్ళా నియోజకవర్గ ఆఫీసుల్లో కూడా దీన్ని రిలీజ్ చేసి పూర్తిగా దీన్ని ప్రజల్లోకి తీసుకొని పోయేదానికి చంద్రబాబు నాయుడు గారి ఈ సంవత్సరం పరిపాలన కావచ్చు, గత పరిపాలన కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉండింది కావచ్చు, ఇవన్నీ ప్రజలకు క్షుణ్ణంగా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే మీరు వాళ్ళు ఇచ్చిన కనీసం మనం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినారు, ఇంకా సూపర్ సిక్స్ లేదు ఏమి లేదు అన్నీ ఇచ్చేసినాం, ఇంకా సూపర్ సిక్స్ మాట ఎత్తే నాలుగు పోయాల్సి వస్తుందని. ఎందుకంటే అంత బెదిరింపు ధోరణితో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజల పక్షాన నిలిచి ఏవైతే నువ్వు హామీలు ఇచ్చావో, నీ సూపర్ సిక్స్ కావచ్చు, నూట నలభై హామీలు కావచ్చు, అవన్నీ నెరవేర్చడానికి కోసం నిజంగా ఇంకా నిరంతరం పోరాటం ప్రజల్లోనే ఉండి పోరాటానికి సిద్ధమవుతుంది కూడా తెలియజేస్తుంది. రెండు మాటలు.